Hello everyone, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అయితే కామెంట్ చేశారు, ఏంటి డైలీ వీడియో పెట్టట్లేదు, వీడియో కోసం వెయిట్ చేస్తున్నానని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అందరూ మా ఛానల్ని ఫాలో అయ్యి మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మన వీడియోలో మన రీడింగ్లో మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క లైఫ్ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఇంకా మీరు లేని లోటు వాళ్ళకి తెలుస్తుందా లేదా, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా, వాళ్ళు ఫర్దర్గా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళ లైఫ్లో మీ గురించి ఎలాంటి థాట్స్ ఉన్నాయి, మీ గురించి పాజిటివ్ వేలో ఆలోచిస్తున్నారా లేదా నెగిటివ్ వేలో ఆలోచిస్తున్నారా, ఇంకా వాళ్ళ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఎలాంటి థాట్స్ ఉన్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ ఈరోజు మన వీడియోలో యూనివర్స్తో కనెక్ట్ అయ్యి మనం తెలుసుకుందాం. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనకి యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ రాబోతుందో చూద్దాం. యూనివర్స్ నుంచి అయితే పాజిటివ్ మెసేజ్ రావాలని కోరుకోండి. మీ విష్ని అయితే యూనివర్స్తో కనెక్ట్ అయ్యి యూనివర్స్కి అయితే చెప్పండి. సో that universe అయితే మనకి పాజిటివ్ రిప్లై అయితే ఇస్తుంది. మీరు పాజిటివ్గా ఆలోచించడం వల్ల యూనివర్స్ కూడా మనకి పాజిటివ్ మెసేజ్ అయితే ఇస్తుంది. సో చెప్పండి మీ విష్ యూనివర్స్కి. Universe, please give positive message to my viewers. Viewers please యూనివర్స్కి మీ విష్ని చెప్పండి, పాజిటివ్గా రావాలని థింక్ చేయండి. మీరు ఎలాంటి క్వశ్చన్ అడగాలనుకుంటున్నారు యూనివర్స్ని, యూనివర్స్తో కనెక్ట్ అయ్యి మీ మనసులో చెప్పుకోండి. యూనివర్స్ని ప్రే చేయండి, మీకు ఒక మంచి మెసేజ్ అయితే ఈరోజు మీకు యూనివర్స్ ఇవ్వాలని. Universe please give good message to my viewers. Viewers, మీ మెసేజ్ని అయితే మీరు ఎలాంటి క్వశ్చన్ అడగాలనుకుంటున్నారు యూనివర్స్కి తెలియజేయండి. ఓకే వ్యూవర్స్, ఇక్కడైతే నేను 2 పైల్స్ తీసాను. ఒకటి blue pile and second is green pile. Viewers, మీకు బ్లూ అయితే ఎక్కువ అట్రాక్టింగ్గా కనిపిస్తే బ్లూ పైల్ సెలెక్ట్ చేసుకోండి. గ్రీన్ అట్రాక్టింగ్గా కనిపిస్తే గ్రీన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు 2 మినిట్స్ మీ ఐస్ని క్లోజ్ చేసుకొని ఏది బ్లూవా గ్రీనా, ఏది బాగా అట్రాక్టింగ్గా అనిపిస్తుందో మీ మనసుని అడగండి. ఆ అట్రాక్టింగ్గా ఉన్నది మీరు సెలెక్ట్ చేసుకోండి. సో బ్లూని సెలెక్ట్ చేసుకున్నా, గ్రీన్ సెలెక్ట్ చేసుకున్నా, ఏ సెలెక్ట్ చేసుకున్నా మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఒకవేళ రెండు అట్రాక్టింగ్ అనిపిస్తే రెండు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ బ్లూ పైల్ వాళ్ళకి నేను ఫస్ట్ కార్డ్స్ తీస్తున్నా. సో మీ విష్ అనేది యూనివర్స్కి చెప్పండి. The first card వచ్చేసి page of cups, the second card వచ్చేసి ace of cups and the third card వచ్చేసి 10 ఆఫ్ కప్స్. సో చూసారా గాయ్స్, ఇక్కడ అన్ని కార్డ్స్ వచ్చేసి కప్స్ గురించే. సో యూనివర్స్ అనేది ఈరోజు మీకు చాలా మంచి పాజిటివ్ వైబ్స్ని అయితే ఇస్తుంది.
So first page of cups చూస్తే ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే ఫ్రెండ్స్, మీరు మీ పర్సన్ని ఎక్కడ సంథింగ్ లైక్ ఒక ఫంక్షన్లో కానీ, టెంపుల్లో కానీ, లేదా అదర్ సోషల్ మీడియాలో కానీ ఎక్కడో అక్కడ చూసి బాగా అట్రాక్ట్ అయ్యారు. ఇంకా మీ పర్సన్ కూడా మీ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీ మీద చాలా లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించాలని కోరుకుంటున్నారు. మీరు ఇప్పుడు దగ్గరగా ఉన్న, దూరంగా ఉన్న మీ పర్సన్ అయితే మీతో టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా మిమ్మల్ని ఎలాగోకలాగా ఏదో ఒక ఫంక్షన్లో కానీ ఎలాగోకలాగా కలవడానికైతే మీ పర్సన్ అయితే ట్రై చేస్తున్నారు. మీకు మీ పర్సన్స్కి సిచ్యువేషన్ వల్ల కొంచెం దూరం ఉన్నా సరే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలని అయితే మీ పర్సన్స్ అనేవాళ్ళు ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ page of cups and ace of cups రెండు మ్యాచ్ అవుతున్నాయి. సో యూనివర్స్ అనేది ఈరోజు మనకి నిజంగా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఇస్తుంది. మీ పర్సన్, మీరు ఇంకా మీ పర్సన్ అయితే త్వరలోనే కలవబోతున్నారు. సో దీనివల్ల అయితే మీరిద్దరూ కలిసి నిజంగా ఎంజాయ్ చేయబోతున్నారు. ఈ అకేషన్ అయితే మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. మీ పర్సన్ మీకు కొన్ని proposals, marriage proposals, engagement proposals లాంటివి ఇవ్వాలనుకుంటున్నారు. మీ మీద చాలా లవ్ అండ్ ఎఫెక్షన్తో అయితే మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీ పర్సన్ మీ దగ్గర నుంచి దూరంగా ఉన్నట్లయితే మీ పర్సన్ మ్యూచువల్ ఫ్రెండ్స్గా కానీ, వాట్సాప్లో కానీ, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి అయితే చాలా ట్రై చేస్తున్నారు. మీతో టైం స్పెండ్ చేసి మీతో కెరియర్ని అయితే స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. So the third card 10 of cups ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు మీ పార్ట్నర్ చాలా హ్యాపీ అండ్ మెమరబుల్ మూమెంట్స్ని అయితే గడుపుతారు. చాలా అకేషన్స్ అయితే చాలా లవ్ అండ్ ఎఫెక్షన్తో చేసుకుంటారు. అండ్ ఒక మంచి ఫ్యామిలీని అయితే మీరు బిల్డ్ చేసుకోగలుగుతారు. ఇంకా మీ పర్సన్ అయితే మీతోనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చాలా లవ్ అండ్ ఎఫెక్షన్తో ఉండి ఒక మంచి హెల్దీ ఫ్యామిలీని అయితే మీరు బిల్డ్ చేసుకోగలుగుతారు. సో ఇలా అయితే మీరు ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో అయితే ఉంటారు. సో ఇన్ కేస్ మీరు మ్యారీడ్ అయితే మీ యొక్క రిలేషన్షిప్ అనేది లైఫ్ లాంగ్ హ్యాపీనెస్తో ఉంటుంది. అదే ఇన్ కేస్ మీరు అన్మ్యారీడ్ అయితే మీ పర్సన్ అనేవాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి అయితే ప్లాన్స్ చేస్తున్నారు. సో ఇలా మీ పర్సన్ అయితే మీ ప్రెజెన్స్ని ఇష్టపడి మీతో టైం స్పెండ్ చేసి మీతో అయితే లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నారు. 10 ఆఫ్ కప్స్ వచ్చేసి ఒక soulmate card viewers. Life long me person అనేవాళ్ళు మీతో చాలా హ్యాపీగా ఉంటారని ఈ కార్డ్ అయితే మనకి రిప్రజెంట్ చేస్తుంది. సో యూనివర్స్ అయితే ఈరోజు మనకి చాలా పాజిటివ్ రిప్లై అయితే ఇచ్చింది. So say thanks to universe. In case మీరు అన్మ్యారీడ్ అయితే మీరిద్దరు కలుసుకోలేకపోతే మీ పర్సన్ మీ దగ్గర నుంచి చాలా దూరంగా ఉన్న మీ పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీరిద్దరూ కలిసి చాలా హ్యాపీ మూమెంట్స్ని అయితే స్పెండ్ చేయగలుగుతారని. అంతేకాకుండా మీ పర్సన్కి అయితే మీరు లేని లోటు కన్ఫామ్గా కనిపిస్తుంది.
సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని ఈ రీడింగ్లో అయితే యూనివర్స్ మనకి చెప్తుంది. సో తొందరలోనే మీ పర్సన్ అనే వాళ్ళు మిమ్మల్ని కలుసుకుంటారని ఈ third card ten of cups అయితే తెలుస్తుంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరైతే కలిసి ఒక హ్యాపీ అండ్ మంచి లవ్తో కూడిన లైఫ్ అయితే మీరు స్పెండ్ చేయగలుగుతారు. సో ఇదైతే నిజంగా పాజిటివ్ మెసేజ్ అనే చెప్పచ్చు. ఈరోజు బ్లూ పైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఒక మంచి పాజిటివ్ మెసేజ్ అయితే ఈరోజు మనకి యూనివర్స్ అయితే అందజేసింది. So guys, blue pile select చేసుకున్న వాళ్ళు యూనివర్స్కి thanks చెప్పండి. Next green pile. So ఎవరైతే గ్రీన్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో ఇప్పుడైతే మీరు రీడింగ్ చూద్దాం ఈరోజు యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుందో. సో గ్రీన్ పైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు, సో వ్యూవర్స్ గ్రీన్ పైల్ select చేసుకున్న వాళ్ళు మీ విష్ని అయితే యూనివర్స్కి చెప్పండి. అండ్ the first card వచ్చేసి Knight of Cups, and the second card వచ్చేసి Knight of Wands, and the third card వచ్చేసి Three of Pentacles. So guys, మనకి first card Knight of Cups ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పార్ట్నర్ అనే వాళ్ళు మిమ్మల్ని ఎక్కడో చూశారు, సమ్ లైక్ ఫంక్షన్స్లో కానీ లేదా సోషల్ మీడియాలో కానీ టెంపుల్స్లో కానీ చూశారు. వాళ్ళకి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీతో మాట్లాడి మీతో టైం స్పెండ్ చేయాలని ఉన్నా వాళ్ళు రావడానికి కొంచెం అయితే ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మీరు ఏమనుకుంటారు, మీరు వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇలాంటి టెన్షన్స్ అయితే వాళ్ళకి ఉన్నాయి. కానీ వాళ్ళకి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని అయితే 100% వాళ్ళ మనసులో అయితే అనుకుంటున్నారు. ఇప్పుడైతే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందంటే గాయస్, వాళ్ళు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మీరు ఛాన్స్ ఇస్తే మీతో మాట్లాడి వాళ్ళ లవ్ని మీ అండ్ ఎఫెక్షన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి వాళ్ళ మైండ్లో కొంచెం టెన్షన్ అయితే ఉంది, మీరైతే ఏమంటారు, మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా లేదా అని వాళ్ళైతే కొంచెం కొంచెం ఫీల్ అవుతున్నారు. కానీ గైస్ వాళ్ళైతే వాళ్ళ లవ్ని మీకైతే కన్ఫర్మ్గా చూపిద్దామనే ట్రై చేస్తున్నారు. సో గైస్, ఇన్ కేస్ మీరు మ్యారీడ్ అయితే మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఒక సిస్టమాటిక్ వేలో మీ మీద లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే చూపిస్తున్నారు. వాళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్కి సమ్ బౌండరీస్ అయితే పెట్టుకున్నారు. అంటే ఓవర్ కేరింగ్, ఓవర్ లవింగ్ లేకుండా వాళ్ళనైతే వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. సో దీనివల్ల మీకు అనిపిస్తుంది ఏంటి నేను ఇష్టం లేదా, నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, నన్ను పట్టించుకోవట్లేదని. కానీ గైస్ వాళ్ళైతే అలా ఏం లేదు. వాళ్ళైతే ఒక సిస్టమాటిక్ వేలో వాళ్ళు మీ సిస్టమాటిక్ వేలో మీ మీద లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే చూపిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వల్ల వాళ్ళని వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. సో దీనివల్ల మీరు ఏమనుకుంటారంటే వాళ్ళకి నేనంటే ఇష్టం లేదేమో అలా అనుకుంటున్నారు. సో గైస్ అలాంటిది ఏమీ లేదు, వాళ్ళని వాళ్ళు జస్ట్ సిస్టమాటిక్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. So guys, the next card the Knight of Wands గురించి చూస్తే ఈరోజు నేచర్ ఇది మన ఈ పైల్ కూడా మనకి పాజిటివ్గానే ఇచ్చింది. మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నట్లయితే వాళ్ళకి కన్ఫర్మ్గా మీరు లేని లోటు అయితే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళైతే వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీతో కలిసి టైం స్పెండ్ చేయాలని అయితే కోరుకుంటున్నారు. కానీ మీరు దూరంగా ఉండడం వల్ల వాళ్ళైతే కొంచెం బాధపడుతున్నారనే చెప్పచ్చు. సో వ్యూవర్స్, మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. ఎవ్రీ మినిట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో కలవాలని, మీతో మాట్లాడాలని, టైం స్పెండ్ చేయాలని. కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల, వర్క్ లోడ్ అవ్వని, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, లేదా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళైతే మిమ్మల్ని అయితే కలవలేకపోతున్నారు. కానీ మీరు మీ పార్ట్నర్ కలిసి స్పెండ్ చేసిన హ్యాపీ మూమెంట్స్ని ప్రతిదీ వాళ్ళు రీకాల్ చేసుకొని చాలా హ్యాపీగా అయితే ఉంటున్నారు. ఎవ్రీ మూమెంట్ని వాళ్ళు ఎంజాయ్ చేసి వాళ్ళ లైఫ్ని అయితే ముందుకు నడిపించుకుంటున్నారు. కానీ మీరు లేని లోటు అయితే వాళ్ళకి చాలా తెలుస్తుంది. So viewers, the next card వచ్చేసి the three of pentacles. The three of pentacles ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ రిలేషన్షిప్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. మీరు లాంగ్ రిలేషన్షిప్ అయినా సరే, మీరు దూరంగా ఉన్నా సరే, మీ రిలేషన్షిప్ అయితే లవ్ అండ్ ఎఫెక్షన్తో అయితే ఉంటుంది. కొంచెం టైం టేకింగ్ అయినా సరే మీరైతే త్వరలోనే కలుసుకుంటారని ఈ కార్డ్ అయితే మనకి యూనివర్స్ ద్వారా మెసేజ్ అయితే ఇస్తుంది. ఒకవేళ మీరైతే మ్యారీడ్ కపుల్ అయితే మీ రిలేషన్షిప్ అనేది చాలా హ్యాపీగా అండ్ హెల్తీగా, బ్యాలెన్స్డ్గా, ఇద్దరు లవ్ అండ్ ఎఫెక్షన్తో చాలా హ్యాపీగా అయితే మీ రిలేషన్ అయితే కంటిన్యూ చేయగలుగుతారు. అన్మ్యారీడ్ అయితే మీ రిలేషన్ టైం టేకింగ్ అయినా సరే తొందరలోనే మీరైతే హ్యాపీ మూమెంట్స్ని అయితే పొందగలుగుతారు. ఇన్ కేస్ మీ పార్ట్నర్ కనుక మీ దగ్గర నుంచి దూరంగా ఉంటే ఒక థర్డ్ పార్టీ హెల్ప్ తీసుకొని వాళ్ళ ద్వారా మిమ్మల్ని వచ్చి కలవడం కానీ, లేకపోతే మీకు మెసేజ్ చేసి ఇలా సంథింగ్ కలుసుకుందామని అలా మెసేజ్ చేసి మీ దగ్గర నుంచి మిమ్మల్ని అయితే అప్రోచ్ అవుతారు. సో ఇలా అయితే మీరిద్దరూ కలిసి ఒక హ్యాపీ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు. ఇది కూడా మనకి నేచర్ ఇచ్చిన ఒక పాజిటివ్ మెసేజ్ అనేది చెప్పచ్చు. మీరైతే త్వరలోనే కలుసుకోబోతున్నారని నేచర్ అయితే మనకి ఈ రీడింగ్ ద్వారా తెలియజేస్తుంది. సో ఓకే గాయ్స్, ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా లైక్ చేసి కామెంట్ చేయండి. ఒకవేళ సజెషన్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్కి రీడింగ్ కావాలో అది కామెంట్ చేసినా నేను కన్ఫర్మ్గా మీకోసం అయితే వీడియో చేస్తాను. వీడియో యూస్ఫుల్ అవ్విద్ది అనుకున్న వాళ్ళకి కన్ఫర్మ్గా ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా డైలీ రీడింగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you universe.